Hi, this is Priya. Welcome to Jabardasth TV, KHAMMAMTV. భవిష్యత్ తరాలకు మంచి చేయాలి అంటే మొక్కలు నాటిని వాటిని సంరక్షించాలి అని తెలంగాణ రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖల మంత్రి కొండా సురేఖ అన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గొల్లగూడెంలో వన మహోత్సవంలో భాగంగా రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి మొక్కలు నాటారు. అటవీ శాఖచే గొల్లగూడెంలోని అటవీ భూమిలో 33,320 మొక్కలు నాటే కార్యక్రమంలో మంత్రులు చేపట్టారు. అనంతరం అటవీ శాఖ ఆధ్వర్యంలో అటవీ ఉత్పత్తుల స్టాల్, ఫోటో ప్రదర్శన మంత్రులు తిలకించారు. మంత్రులు సత్తుపల్లి జలగం వెంగళరావు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వన మహోత్సవంపై అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి పొంగులేటి మాట్లాడుతూ మనిషి మనుగడకు పచ్చదనం ఎంతో ముఖ్యమన్నారు. ఆరోగ్యంగా పూర్వం వందేళ్లు బ్రతికారంటే దానికి చెట్లే కారణమన్నారు. సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి మాట్లాడుతూ సత్తుపల్లి ప్రభావిత ప్రాంతమని, వాతావరణ కాలుష్యం ఎంతో ఉంటుందని అన్నారు. ఎన్సీసీ విద్యార్థులు స్వాగతం పలకగా కొమ్ము డోలు కళాకారులు నృత్యంతో అలరించారు. పచ్చని పల్లెపాటకు పాఠశాల విద్యార్థులు నృత్యం ఆహుతులను ఆకట్టుకుంటుంది. అనంతరం వన మహోత్సవం అవగాహన ప్రదర్శనను మంత్రులు ప్రారంభించారు. రాష్ట్ర అటవీ పర్యావరణ సైన్స్ టెక్నాలజీ శాఖల ప్రిన్సిపల్ కార్యదర్శి Ahmed Nadeem, police commissioner Sunil Dutt, Kothagudem circle ముఖ్య అటవీ సంరక్షణ అధికారి భీమా నాయక్, జిల్లా అటవీ అధికారి సిద్ధార్థ్ విక్రమ్ సింగ్, అదనపు collector Madhusudan Naik, commandant Venkataramulu, Kalluru RDO L Rajender, Sathupalli municipal అధ్యక్షులు మహేష్, ప్రకృతి కవి జయరాజ్, మట్టా దయానంద్, మువ్వా విజయ్ బాబు, పలువురు అధికారులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం సార్, కొద్దిగా ముందు
అదే అందుకే అంటున్నా, మా ఇద్దరికి ఏమన్నా ఇదేమన్నా కంపల్సరీ అని.
మేడం చేయండి.
వాళ్ళు వస్తారు.
మేడం కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి మేడం. మేడం కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా వెనక్కి జరగండి మేడం. మేడం ప్లీజ్ కొంచెం వెనక్కి జరగండి. చిన్న కొద్దిగా సార్ దగ్గరికి వెళ్ళండి, సార్ దగ్గరికి వెళ్ళండి.
ఏరా బిడ్డ, ఏం చదువుతున్నావు?
వాళ్ళు ముందు పోయి మళ్ళీ వెనక తోసుకుంటూ వస్తుంటారు. ఎవరు ఏం చేస్తాం మనం?
బాబు కొమ్మ కింద మేడం, కొమ్మ కింద.
కూర్చోండి పాప, కూర్చోండి, కూర్చోండి, మొక్క పట్టుకో, మొక్క పట్టుకోండి. పాప కూర్చోండి, పాప కూర్చోండి.
నువ్వు మాతో మొక్కలే పీయటం కాదురా తల్లి, నిన్ను కాపాడాలి.
మినిస్టర్ గారు ఇది దగ్గర పట్టు, దగ్గర పట్టు. డాక్టర్ మీ చేయే మేడం గారు కొంచెం వెనక్కి రండి మీరు. వదిలేసేయండి. పాప ఫేస్ మీదకి రాకుండా అడ్డం తీసుకో.
దా, దా, నీళ్ళు పోయి.
కొంచెం పైగా మేడం, క్యాప్ అడ్డొస్తుంది, ఫేస్ కనబడలేదు.
లుకింగ్ కిందకే కిందకే చూడండి.
అది అమ్మా సార్ చేతి.
సార్, కలెక్టర్ గారు. సార్ సార్ ఒకసారి.
Madam, sir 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 okay sir.
Madam అనుకున్నాను.
Madam మీరు
సెక్రటరీ గారు
చిన్న
చెల్లెమ్మ, నువ్వు వెనక్కి వెనక్కి ఉంటే నువ్వు వెనక్కి వెనక్కి చాలు.
Sir one second.
Tricks ఏమైనా కావాలంటే మా అక్క నేర్పుతుంది. బోర్వెల్ అక్కడ వాళ్ళది కూడా ఎవ్రీథింగ్ సీఎం గారు వారు మంచి స్కోప్. అది మొన్న వెళ్ళారు కదా 14 days, super. Same project ఎట్లా ఉంది అది?
వాళ్ళ లక్ష్యం ఒక్కటే, మనం మొక్కలు పెంచాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, మన సమాజం ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి మాట నిజమైన మాట. ఎందుకంటే మరి పూర్వకాలంలో ఎక్కడ పోయినా కూడా పెద్ద పెద్ద వృక్షాలు ఉండేటివి. మనం సెలవులలో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మేము డే అంతా
పేరుతో పదవి ఉన్నా లేకపోయినా ప్రజలలో ఒక అవేర్నెస్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని మొదటి నుంచి దయానంద రాగమయి గారు గడిచిన 20 సంవత్సరాల నుంచి ఈ ఫౌండేషన్ పేరుతో స్వచ్ఛంద కార్యక్రమాలు అనేకమైన చేస్తున్నారు, చేశారు.
వారి పాప మన మధ్య లేకపోయినా ఆ పాప స్మృతులు గుర్తు తెచ్చుకొని ఒక మంచి కార్యక్రమాన్ని వారు శాసనసభ్యులు అయిన తర్వాత ఈనాడు ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని వేలాది మందిగా చిన్నారి బాలబాలికలకు కూడా అవేర్నెస్ తెచ్చే విధంగా, పుర ప్రముఖులకు అవగాహన కలిగే విధంగా, మీడియా మిత్రులు మంచిగా దీన్ని పబ్లిసిటీ చేసే విధంగా మంచి పెద్ద
ఉంటూ గడిపే వాళ్ళం. అటువంటి చల్లని నీడనిచ్చేటువంటి చెట్లు ఈరోజు మనకి ఎక్కడా కూడా కనపడడం లేదు. మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడమనో లేకపోతే రోడ్డు వెడల్పు చేయడమనో ఏదో ఒక పేరుతోటి ఈరోజు మొక్కలను మనం పెద్ద పెద్ద వృక్షాలను ఈరోజు తీసేస్తా ఉన్నాం. కానీ మళ్ళా అంత సమాంతరంగా పెరిగేటువంటి వృక్షాలను పెంచడం అంటే అది మామూలు విషయం కాదు. కొన్ని సంవత్సరాల సమయం తీసుకుంటే కానీ అంత పెద్ద వృక్షం తయారవ్వదు. కాబట్టి మనం ఇప్పుడు ముందు తరాలకు, భవిష్యత్తు ముందు తరాలకు మనం మంచి చేయాలంటే మనం ఇప్పటి నుంచే మొక్కలు పెంచే కార్యక్రమాన్ని చేయాలి. మీ అందరికీ కూడా ఒక కథ తెలిసే ఉంటుంది. అశోక చక్రవర్తి అనే రాజు మారువేషంలో.
ఈ చెట్లను పెంచడం వల్ల వచ్చే లాభం ఏంటి, మనం ఆరోగ్యంగా వెనక పెద్దోళ్ళు వందేళ్లు బ్రతికారు అంటే దానికి కారణం ఈ చెట్లే అనేది ఇంతకు ముందు పెద్దలు చాలా స్పష్టంగా వివరించారు. ఇది నిజం కూడా. ఇందాక కవి గారు జయరాజు గారు చెప్పినట్లు చాలా అద్భుతంగా ఈ వృక్షం యొక్క ప్రాధాన్యత, ఈ చెట్టు యొక్క ప్రాధాన్యత, మొక్క.